రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్లో ఇన్ఫర్మేషన్, పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి ప్రధానంగా పార్ట్ వన్ వీడియో అయితే మనం చేయడం జరిగింది. ఇది పార్ట్ టూ అండి. దాదాపుగా పది నుంచి పదిహేను రోజుల వరకు డోసేజ్ వివరాలు ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. మనం పది నుంచి పదిహేను రోజులు ఏ విధంగా స్ప్రేలు చేసుకోవాలి, మొక్కలు కింద కాంప్లెక్స్లు ఏ విధంగా వేసుకోవాలి, సో పంట ఏ విధంగా ఈల్డింగ్ తీసుకుని రావాలనేది ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ పార్ట్లో తెలియజేయడం జరిగింది. ఈ సెకండ్ పార్ట్ టూ వీడియోలో చూసుకున్నట్టయితే ప్రధానంగా రైతులందరూ ఎదుర్కొన్న సమస్య ఈ యొక్క ముడత, అలాగే సైడ్ బ్రాంచెస్ రాకపోవడం, తెల్లదోమ ఎక్కువగా ఉండడం, ఈ యొక్క వేరుకులుడు సమస్యలు ఉండడం, వీటి గురించి ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో ఏ విధమైనటువంటి మందులు వాడుకోవాలి, ఏ విధమైన టెక్నికల్స్ కాంపోజిషన్ ముందుకు వెళ్ళాలనేది ప్రతి ఒక్కటి కూడా తెలియజేయడం జరుగుతుంది. లైఫ్ టైం దాదాపుగా మిర్చిలో ఇరవై నుంచి ఇరవై ఐదు స్ప్రేలు ఉంటాయి. కింద కాంప్లెక్స్ కట్టలు ఏ విధంగా వేసుకోవాలని ప్రతి ఒక్కటి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క పార్ట్ వీడియోల ద్వారా ప్రతి ఒక్కటి ఎపిసోడ్ వీడియోల ద్వారా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే మిర్చిలో ఇప్పుడు ముడత, ఎర్రనల్లి సమస్య ఉంది. సో దీనికి వచ్చేసి మా యొక్క పంట పొలంలో నేను స్ప్రే చేశానండి. ధనుక డిసైడ్ అండి. ఇది వచ్చేసి డోసేజ్ చూసుకున్నట్టయితే ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వేసుకుంటే బాగుండే అవకాశం ఉంది. డయాఫిత్రి హెక్సాగులన్ అనే టెక్నికల్స్ కాంపోజిషన్స్ ఇందులో ఇంగ్రీడియంట్స్ ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఓమైట్ అండి. ప్రోపినైట్ సెవెంటీ పర్సెంట్ ఎస్సీ రూపంలో సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్గా పనిచేయడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి ఈ ట్రిప్స్కి అలాగే ఈ వెస్ట్రన్ ట్రిప్స్ మీద ఓమైట్ పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క ధనుక డిసైడ్ చూసుకున్నట్లయితే తెల్లదోమ ఈ యొక్క ముడత మీద పై ముడత కింద ముడత పనిచేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో మిర్చి పంటకాలం నలభై రోజుల వరకు అయితే మనం చెప్పే ఈ యొక్క సెకండ్ వెబ్సైట్ అయితే పనిచేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి సైడ్ బ్రాంచెస్ రావడం కోసం అలాగే ఈ విధమైన పరిస్థితులు రావడం కోసం చూసుకున్నట్లయితే చాలామంది రకరకాల ఉన్నటువంటి సిచ్యువేషన్ కొట్టడం జరుగుతుంది. ప్రధానంగా ముడుతుంటే పై ముడత కింద ముడతకు వచ్చేసి అందరూ కూడా మొక్కలు అనేవి చాలా లైఫ్ టైం తక్కువ కాబట్టి యూపీఎల్ వాళ్ళది ప్రకాశిస్ వాడనండి. సింజెంటా ప్రకాశిస్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మొక్క ఈల్డింగ్ అంటే చిన్నప్పుడు మనం ఇప్పుడు ఈ ఇరవై రోజులు పదిహేను రోజులు ముడుతుందని ప్రకాశిస్ కానీ ఈ కొట్టడం వల్ల చాలా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. యూపీఎల్ వాళ్ళది ప్రకాశిస్ వాడితే డోస్ తక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి మంచిగా పనిచేసే అవకాశం ఉంది. ఎదుగుదల కూడా తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత వచ్చేసి బెనీమియా. ఈ యొక్క బెనీమియా ఎఫ్ఎంసి కంపెనీ యొక్క బెనీమియా చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి మనం ప్రధానంగా మిరపలో వచ్చేసి శనగపచ్చ పురుగు, సైడ్ బ్రాంచెస్ రావడం కోసం, ఫ్లవరింగ్ కోసం పనిచేయడం జరుగుతుంది. మిరప లైఫ్ టైంలో దాదాపుగా ఆరు నెలల లైఫ్ టైంలో ఈ నలభై రోజులకు ఒకసారి ఈ యొక్క బెనీమియాని కొట్టుకోవాలి. తర్వాత నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై రోజుల మధ్యలో వ్యవధిలో ఈ యొక్క బెనీమియా స్ప్రే చేసుకోవాలి. బెనీమియా కొడితే అమ్మటోనే ముడత వచ్చే అవకాశం ఉంది, చాలామంది రైతులు ఈ యొక్క అంటున్నారు కాబట్టి. సో దాంట్లో వచ్చేసి ఈ యొక్క ప్రకాశిస్ కానీ ఓబ్రాన్ బేయర్ కంపెనీ ఓబ్రాన్ కానీ ఈ రెండు కూడా కలుపుకొని స్ప్రే చేసుకున్నట్టయితే బాగుండే అవకాశం ఉంది. అలాగే కింద కాంప్లెక్స్ రెండో దఫా కింద కాంప్లెక్స్ చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై కట్టలు, తర్వాత అందులో వేపపిండి వేపపిండి కలుపుకొని చల్లుకోవడం వల్ల తెల్లదోమ ఉంటే ముడత వస్తుంది, ముడత వస్తే ఆటోమేటిక్ బొబ్బరు వస్తుంది. అందుకోసం వచ్చేసి ఈ యొక్క వేపపిండి కలుపుకొని చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే కింద ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే గుడ్లు అనేవి పెట్టడం జరుగుతుందో ఇవన్నీ రకాల గుడ్లన్నిటికీ కూడా ఈ వేపపిండి పనిచేయడం జరుగుతుంది. ఈ వేపపిండి ఆటోమేటిక్ దాంతో రియాక్షన్ జరిగి ఈ యొక్క రసాయనిక చర్య జరగడం వల్ల ఈ యొక్క లైఫ్ టైం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో మనకి మనం పదివేలు బీపీఎం, యాభై వేలు బీపీఎం, ఇరవై వేలు బీపీఎం అనేది మనం ఎట్లయితే ఈ యొక్క వేప నూనె స్ప్రే చేయడం జరుగుతుందో ఇవన్నిటికన్నా మనం కింద ఇచ్చుకున్నట్లయితే ఈ యొక్క వేపపిండిలో ఒక ఇరవై ఇరవై కానీ పది ఇరవై ఆరు కానీ కలుపుకొని ఇచ్చుకుంటే బాగుండే అవకాశం ఉంది. ఫస్ట్ దఫా వచ్చేసి డిఏపి నేను యూరియా ట్వంటీ ఫైవ్ కేజెస్ ఎకరానికి డోస్ వాడుకొని చెప్పాను. ఇప్పుడు వచ్చేసి పది ఇరవై ఆరు కానీ మూడు పదిహేను కానీ ఇరవై ఇరవై కట్ట కానీ ఈ మూడిట్లో ఏదైనా సెకండ్ దఫా అయితే వేసుకునే అవకాశం అయితే ఉంది. దీంట్లో వచ్చేసి వేపపిండి కలుపుకొని చల్లుకోవడం వల్ల వేపపిండి ఎకరానికి ఒక యాభై కేజీల బస్తా మార్కెట్లో ఆరు వందల ముప్పై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల్లో దొరకడం జరుగుతుంది. ఈ యొక్క వేపపిండి కూడా కలుపుకొని చల్లుకుంటే బాగుండే అవకాశం ఉంది. సో ఈ విధంగా వేసినటువంటి మొక్క నుంచి ఫస్ట్ పార్ట్ చెప్పడం ఉంది. ఇది రెండో పార్ట్ అండి. ఇది నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు ఈ యొక్క మనం చెప్పేటువంటి విషయాలు ఈ యొక్క మందులు పనిచేయడం జరుగుతుంది. డోసులు చాలా తక్కువ విధంగా అంటే ఎందుకంటే చాలా మంది రకాలు బోజర్ పంపులు ఎస్టీ ఎస్టీహెచ్ఎంఎల్ పంపులు ఈ యొక్క టైమ్ అండ్ పంపులు కొడుతున్నారు కాబట్టి డోసుకు సంబంధించి ఎందుకంటే ఎక్కువ మొత్తంలో చిన్నప్పుడే పెట్టుబడి పెడితే మొక్కలు తట్టుకోలేకుండా వాడబడిపోవడం కానీ ఎర్రబడిపోవడం కానీ చనిపోవడం జరుగుతుంది. అలాగే వేరుకులుడు గురించి చాలామంది రైతులందరూ కూడా అడుగుతున్నారు. ఈ యొక్క వేరుకులుడు గురించి చాలామంది బ్లూ కాపర్ నీళ్ళు కానీ లేకపోతే ప్లాంటేషన్ నీళ్లు కానీ కలిపి పోయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా రైతు పంట మార్పిడి అనేది ప్రతి సంవత్సరం చేసినట్లయితే ఈ యొక్క వేరుకులుడు అయితే రాదండి. వేరుకులుడు అనేది ఎందుకు వస్తుంది అంటే ఒక్కటి చూసుకున్నట్లయితే ఈ యొక్క భూమిలో సరైనటువంటి ఖనిజాలు దొరకకపోయినప్పుడు, అలాగే పంట మార్పిడి చేయకపోవడం, అలాగే సమ్ ఈ యొక్క సిచ్యువేషన్స్ ఏదైతే ఖనిజాలు ఉన్నాయో అన్నీ కూడా డి డి డిహైడ్రేషన్ అయిపోవడం వల్ల రావడం జరుగుతుంది. ఈ యొక్క వేరుకులుడు వస్తే మహా మహా దశలోనే వంద నూట నూట ఇరవై రోజుల మొక్కలు కూడా చనిపోవడం జరుగుతుంది. వీటికి వచ్చేసి మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జెన్సెంగ్ జెల్ వాడుకోండి, బాగుండే అవకాశం ఉంది. మీరు పది కట్టలు మందు కట్టలు పెట్టినా కానీ ఈ యొక్క మొక్కను బతికించలేరు. ఎందుకంటే ఒక మొక్క పోతే మళ్ళీ వేసుకోవాలంటే మళ్ళీ అన్నీ వేసుకొని చాలా రావాలి. మీరు పది కట్టలు వేసేటువంటి బలం ఈ యొక్క జెన్సెంగ్ జెల్లులో ఉంటుంది. ఇందులో వచ్చేసి ఫార్మాటెడ్ హ్యూమిక్ యాసిడ్, అలాగే ఫల్విక్ యాసిడ్, అన్ని రకాల అన్నీ కూడా ఈ యొక్క మందులో ఉంటాయి. ఈ యొక్క జెన్సెంగ్ జెల్లో ఈ జెన్సెంగ్ జెల్ వాడుకున్నట్లయితే మీకు వేరుకులుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే రాకుండా ఉంటుంది. ఇది మనం ఇరవై కేజీలు ఇసుకలో కానీ కాంప్లెక్స్లో కానీ ఇరవై ఇరవై ఐదు కేజీలు ఉసుకలో కలుపుకొని చల్లుకుంటే బాగుండే అవకాశం ఉంది. అలాగే కాంప్లెక్స్లో ఇచ్చుకున్నా కూడా బాగుండే అవకాశం ఉంది. చాలామంది రైతులందరూ కూడా మల్చింగ్ వేశారు. మల్చింగ్ వేసడం వల్ల కలుపు అయితే రాదండి. కలుపు <clears throat> రావట్లేదని చాలామంది రైతులు ఒకసారి స్ప్రే, ఒక వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఈ విధంగా అయినా కానీ మల్చింగ్ కూడా చాలా ఉపయోగపడుతుంది. కలుపు రాకుండా ఉండడం వల్ల ఈ యొక్క ఈ యొక్క వ్యవసాయ కూలీల ఖర్చులు, హమాలీల ఖర్చులు కూడా సేవ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క డ్రిప్లు సిస్టమ్ కూడా పెరిగినప్పటి నుంచి డ్రిప్ సిస్టంలో వచ్చేసి డోసేజ్ అనేది వన్ is to టూగా ఇవ్వాలి. ఇప్పుడు మనం స్ప్రే చేసేది అయితే ఒక డబ్బా అయితే ఒక లీటర్ సరిపోతుంది. కానీ డ్రిప్కి ఇచ్చేటప్పుడు మాత్రం వన్ is to tool two litres వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఏదైనా మందు తీసుకుంటే ఒక లీటర్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే రెండోది వచ్చేసి మనం డ్రిప్లు ఇచ్చుకుంటే టూ లీటర్స్ వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా రెండో స్ప్రేలుగా అలాగే ఈ యొక్క డోసేజ్ల వివరాలు, అలాగే ఈ సెకండ్ పార్ట్ వీడియోలో కాంప్లెక్స్ కింద దఫా ఏవి వేసుకోవాలి, వేరుకురుడు సమస్యలు, అలాగే ఈ యొక్క మిర్చి పంటలు ఏ విధంగా సిచ్యువేషన్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న రైతులందరూ కూడా ఏసీ అంటే ఇప్పుడు మన ఈ యొక్క ఖమ్మం జిల్లాలో, ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా, అలాగే ఆంధ్ర చూసుకున్నట్లయితే మొక్కలు కూడా దాదాపు దాదాపుగా నలభై రోజులు దాటడం జరుగుతుంది. ఈ యొక్క గద్వాలు, కర్నూలు ఏరియాలో కొంచెం ఐజా, ఈ యొక్క ఆమన్గన్ ఏరియాలో డెబ్బై ఎనభై నుంచి డెబ్బై రోజులు మొక్కలు అయితే దాటడం జరిగింది. వీటినప్పటికి కూడా ఇలాంటి డోసేజ్లు వాడుకొని ముందుకెళ్ళినట్లయితే ప్రధానంగా మిరపలో వచ్చేసి ముడత, నల్లి, ఈ యొక్క వేరుకురుడు ఈ ఈ సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు అధిగమించడం కోసం ఏదైనా టెక్నికల్స్ వాడుకున్నట్లయితే ముందుగా మంచిగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. రైతు సోదరులు గమనించి ప్రతి ఒక్క విషయాన్ని ఈ సంబంధించి మీకు తెలియనట్లయితే నాకు తెలియజేస్తే నేను ప్రతి ఒక్కరు కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ముడతకు వచ్చేసి మేజర్గా ఓబ్రాను, అలాగే ఈ యొక్క ప్రకాశిస్ మాత్రమే చాలామంది రైతులందరూ వాడుతున్నారు. ఈ విధంగానే వాడుకుంటే మంచిగా ఉండే అవకాశం. టెక్నికల్ సంబంధించి సింజెంటా, యూపీఎల్, బేర్ కంపెనీలు సింజ ఈ ప్రధానంగా ఈ విధంగా వెళ్తే బాగుండే అవకాశం ఉంది. ఎఫ్ఎంసీ వచ్చేసి బెనేమియా అయితే వాడడం జరుగుతుంది. ప్రాంతాన్ని బట్టి బెనేమియా కాస్ట్లు ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఏదైనా టెక్నికల్ ఏమైనా డౌట్స్ ఉంటే మన కాంటాక్ట్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఉంటానండి, బాయ్.